నేను మీ ప్రజా గొంతుక రిపోర్టర్ చింతల మధుకృష్ణ. ఈరోజు మనం 8వ వార్డులో పగిడిపాటి సుధా గారితో ఉన్నాము. వారు గత 20 సంవత్సరాల నుండి టీఆర్ఎస్ పార్టీలో ఉంటూ, ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజాసేవలు, సేవా కార్యక్రమాలు చేశారు. అయితే ఇప్పుడు మళ్ళీ అవకాశం రావడంతో 8వ వార్డులో కౌన్సిలర్గా పోటీ చేస్తున్నారు. అయితే ఇక్కడ వారు ప్రచారానికి వెళ్ళినప్పుడు ఎలాంటి సమస్యలు వారి దృష్టికి వస్తున్నాయి అనే విషయాన్ని వారి మాటలలో అడిగి తెలుసుకుందాం.
జనగామలోని 8th ward అభ్యర్థిగా నిలబడడం జరిగింది. నా పేరు సుధా పగిడిపాటి. అయితే నేను ఇక్కడ ఎన్నికల నేపథ్యంలో పర్యటిస్తున్నప్పుడు 8th వార్డులో పారిశుద్ధ్య పనులు ఒకటి, డ్రైనేజీ ప్రాబ్లము, సీసీ రోడ్స్, వీధి లైట్స్, ఇంకా ఇక్కడ కొంతమందికి ప్రభుత్వ పథకాలు అనేది చాలా వరకు అందలేదు. పెన్షన్స్ కానీ, డబల్ బెడ్రూమ్స్ కానీ, అదే ఇప్పుడు అంటున్న ఇందిరమ్మ ఇండ్లు అవి కానీ, ఇంకొకటి గృహలక్ష్మి పథకం కింద ఖాళీ స్థలం ఉన్న వారికి 5 ల్యాక్స్ ఇవ్వడం కానీ, ఎలాంటి డెవలప్మెంట్ వర్క్స్ అసలు ఇక్కడ ఏమి జరగనట్టు కనబడుతుంది. ఎందుకంటే నేను ఈ వార్డు పర్యటిస్తున్నప్పుడు వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్తుంటే నాకే ఇబ్బంది అనిపించింది. ఏంది వీళ్ళ పరిస్థితి ఇట్లా ఉన్నది ఇక్కడ ఈ వార్డులా, వాళ్ళకి ఎట్లనైనా హెల్ప్ చేయాలి, పనులు చేయాలి, వాళ్ళు ఏది చెప్తే ఆ పని చేయాలి. నేను అదే చెప్తున్నా వాళ్ళకి, అమ్మ నేను ఇదివరకు మేము వార్డు నెంబర్ 3లో చేసిన, మీకు కూడా అక్కడ చేసిన అనుకోండి, మీకు కూడా తప్పకుండా చేస్తాం మేము ఇక్కడ. మీకు ఏ ఇబ్బంది ఉన్నా మీకంటే ముందు మేము నిలబడతామని చెప్తున్నా. మీకు ఎలాంటి ఇబ్బందులు ఇంకా మీరు పడొద్దు, కష్టాలు పడొద్దు. నేను తప్పకుండా మీరు చెప్పిన పనులు ఖచ్చితంగా చేసి చూపిస్తా అని వారికి చెప్పడం జరిగింది. అందరూ వారి యొక్క సంతోషాన్ని చెప్పుకుంటూ, వెలిబుచ్చుకుంటూ చాలా గ్రాండ్గా ఆహ్వానిస్తున్నారు. ఇక్కడున్న 8th వార్డులో ఉన్న ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. వారందరూ మీకే ఓటేసి గెలిపిస్తామని చెప్తున్నారు. వాళ్ళు ఓటు వేసిన తర్వాత వాళ్ళని అసలు వదిలిపెట్టం మేము. వాళ్ళకి ఏ ఇబ్బందులు ఉన్నా కూడా నేను కానీ, మా హస్బెండ్ డాక్టరు, మా కొడుకు డాక్టరు, మేమందరం వాళ్ళకు వైద్యపరంగా అన్ని సేవలు అందిస్తామని చెప్తున్నాము. వారికి 99% దగ్గరుండి ఎలాంటి డౌట్స్ పడకుండా వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్ని తీర్చడానికి మేము వారికంటే ముందు మేమే నిలబడతామని చెప్పడం జరిగింది. దాంతో వార్డులో ఉన్న వాళ్ళందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కంపల్సరీ మేము గెలిపించుకుంటామని హామీస్తున్నారు.
నాయకత్వం! కేసీఆర్ నాయకత్వం! పల్లా రాజశేఖర రెడ్డి గారి నాయకత్వం! పల్లా రాజశేఖర రెడ్డి గారి నాయకత్వం! 8th ward car గుర్తుకే! 8th ward car గుర్తుకే!
కారు గుర్తుకే! కారు గుర్తుకే!